సంగారెడ్డి మున్సిపాలిటీలో నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ZP CEO Janaki Reddy, municipal commissioner Srinivas రెడ్డిల ఆధ్వర్యంలో నిర్వహించిన మున్సిపల్ ప్రత్యేక సమావేశంలో నూతన మున్సిపల్ చైర్పర్సన్గా కూన వనిత సంతోష్, వైస్ చైర్మన్గా హాఫిజ్ షేక్ షఫీలను ఎన్నుకున్న కౌన్సిలర్లు.
మహోత్సవాన్ని స్వాగతం పలుకుతూ మొదటగా అనీస్ సుల్తానా గారు, వార్డు సంఖ్య 20, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. తీసుకోవాల్సిందిగా సార్ విజ్ఞప్తి. ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం మనం ముగించుకున్నాం. తర్వాత గౌరవనీయ ఈ ఎన్నికల
అందరికీ నమస్కారం. కూనా వనిత సంతోషాను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ శౌర్య బౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అమ్మ వనిత గారు, మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా పుష్పగుచ్చం. గాండ్ల ప్రీతి గారు, వార్డు నంబర్ 18.
आदाब, अस्सलाम वालेकुम। मैं शेख शफ़ी अहमद बहैसियत बल्दिया काउंसलर संगारेड्डी रब्बे कायनात को गवाह बनाकर यह हलफ लेता हूँ कि हिंदुस्तान के आइन के मुताबिक लगन, दयानतदारी, वफादारी और गैर जानिबदारी के साथ अपने फ़राइज़ को अंजाम दूंगा।
బేగ్ గారు, వార్డు నంబర్ 24, స్వతంత్ర అభ్యర్థి.
గుడ్ మార్నింగ్ అందరికీ. తోపాజీ వీణా హరీష్ అని నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత
అందరికీ నమస్కారం. తుర్పాటి శోభారాణి అని నేను సంగారెడ్డి పురపాలిగా శాసనము ద్వారా
శ్రీలత అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్య
खुदा को गवाही बनाकर ये वादा करती हूँ कि हिंदुस्तान के कानून के मुताबिक।
సరే.
గోపన్న గారి వెంకటరమణ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
నమస్కారం.
తలారి జ్యోతి అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత
సంగారెడ్డి పురపాలక సంఘం
సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా
సభ్యురాలిగా శాసనము ద్వారా
సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని నేను స్వీకరించ
సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా
मैं मोहम्मद जफरुद्दीन हाशमी।
అందరికీ నమస్కారం. కొత్తపల్లి శ్రీకాంత్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
స్వాగతం. ప్లీజ్.
కొండాపురం జగన్ అనే జగదీశ్వర నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
నమస్కారం. నక్క మంజులత నాగరాజ్ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం.
అందరికీ నమస్కారం. పున్నా రాజేందర్ రెడ్డి అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు.
అందరికీ నమస్కారం. భానూరి శైలేష్ రెడ్డి అను నేను సంగారెడ్డి పురపాలక
అందరికీ నమస్కారం. అశ్విని నాయకోటి అని నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల.
అందరికీ నమస్కారం. బలవంతుల జలంధరరావు నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా శాసనం ద్వారా.
నిమ్రా వర్మ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనసభ ద్వారా
పురపాలక సంఘం
సభ్యురాలిగా
శాసనము ద్వారా
చేయబడిన
భారత రాజ్యాంగ
అభినందన పూర్వక స్వాగతం.
అందరికీ నమస్కారం. Congratulation to everyone. Gundalwa Sangeetha అని నేను
పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
గుర్రం ఝాన్సీ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా సభ్యురాలిగా శాసనం.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రెండో సాధారణ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఎన్నికైనటువంటి సంగారెడ్డి పురపాలక.
Good morning everyone. I, Manisha, become a member of Sangareddy.
అందరికీ నమస్కారం. లాడే మనీలా అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం.
అందరికీ నమస్కారం. గంగారం సుష్మిత అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలు.
శ్రీకాంత్ గౌడ్ అని నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ.
అందరికీ నమస్కారాలు. పున్న దశరథ్ రెడ్డి అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం.
వేదిక అలంకరించిన పెద్దలకు నమస్కారం. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఇస్లావత్ రవీందర్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం
అందరికీ నమస్కారం. अस्सलाम वालेकुम। मैं समरीन बहस से बल्दिया काउंसलर संगारेड्डी रब्बी कायनात।
నమస్కారం. నాయకోటి స్వాతి రమేష్ కుమార్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా
నమస్కారం. మొగుళ్ళ వంశీకృష్ణ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత
To one and all. I, Gandla Preeti, having become a member of the Sangareddy Municipal Council, to do swear in the
Vanitha Santosh అను నేను సంగారెడ్డి మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్గా ఎన్నికై నా విధులు నిర్వహణకు అవసరమైన సందర్భాలు తప్ప నా పరిశీలనకు వచ్చే లేదా అధ్యక్ష అధికారిగా నాకు తెలిసే ఏ విషయాన్నైనా నేను ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు వెల్లడించనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇప్పుడు సంతకం పెట్టండి. ఈ మీద పెట్టుకుని ఈ కాపీ మీద
మున్సిపల్ చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కూన వనితా సంతోష్ గారికి
సర్టిఫికేట్ పట్టుకున్నారు.
మరొకసారి కమిషనర్ గారి తరఫున, అదేవిధంగా నోడల్ ఆఫీసర్ తరఫున మీకు
ఈ ఫైల్ కట్టుకో.
अस्सलाम वालेकुम, आदाब। मैं शेख शफी अहमद बतौर वाइस चेयरमैन संगारेड्डी बल्दिया खुदा को गवाह बनाकर अपने ज़मीर की गवाही में ये हलफ लेता हूँ कि मैं दस्तूर हिंद जो कानून के ज़रिए कायम किया गया है, इस पर मुकम्मल ईमानदारी के साथ वफादार रहूँगा और ये कि मैं जिस ओहदे की जिम्मेदारी संभालने वाला हूँ, इसे हिंदुस्तान की खुद मुख्तारी और वहदत के ताबे रहते हुए ईमानदारी के साथ अंजाम दूंगा।
శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా గౌరవనీయ ఎన్నికల నోడల్ అధికారి జిల్లా పరిషత్ CEO sir, అదేవిధంగా కమిషనర్ గారి చేతుల మీదుగా
కంగ్రాచులేషన్.
సర్టిఫికేట్ एक मिनट, एक मिनट, एक मिनट, एक मिनट।
Okay sir.